తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. Husnabad పట్టణానికి చెందినటువంటి ప్రసాద్ అనే యువకుడు బీపీడీ చేసి జాతీయ స్థాయిలో కూడా క్రీడలు ఆడి ఇప్పుడు రాగి జావా అమ్ముకుంటున్నాడు. ఎక్కడా కూడా ఉద్యోగం రాలేదనే భావన లేకుండా కూడా స్వయం ఉపాధి పొందుతూ పది మందికి ప్రజా ఆరోగ్యాన్ని అందిస్తున్నటువంటి ప్రసాద్ పై SumanTV ప్రత్యేక కథనం. మనతో పాటు అయితే ఆ, ప్రసాద్ ఉన్నాడు, అడిగి తెలుసుకుందాము. అన్న చెప్పండి, అసలు మీరు ఆ, ఎందుకు ఈ ఉపాధిని ఎంచుకోవడం జరిగిందన్న?
అయితే నేను కరోనా కంటే ముందు నేను స్కూల్లో వర్క్ చేసిన, పీఈటీగా, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా వర్క్ చేసిన.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే కరోనా అనేది అందరి జీవితాలను మార్చినట్టు నా జీవితాలను నా జీవితంలో కూడా ఒక మార్పు వచ్చింది.
ఉమ్, ఉమ్,
కరోనా ఫస్ట్ వేవ్లో ఒక వన్ ఇయర్ అంటే స్కూల్స్, స్కూల్ వ్యవస్థ మొత్తం అప్పుడు క్లోజ్ అయిపోయినాయి.
ఉమ్,
ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక ఒక వన్ ఇయర్ ఖాళీగా ఉన్నా.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో నాకు మ్యారేజ్ అయింది, ఒక పాప కూడా పుట్టింది. ఆ పాపను, మా భార్యను ఎలా సాదుకోవాలనో ఎలా ముందుకు తీసుకెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రాగి జావ అనే తాట నాకు గుర్తుకొచ్చింది.
ఉమ్,
ఈ రాగి జావని ఎందుకు ఎంచుకున్నానంటే ఇది ఒక ప్రొఫెషనల్ గా నేను భావిస్తున్నా.
ఉమ్,
ఎందుకంటే ఆ నిరుద్యోగులు చాలా మంది మన బజ్జీలు కానీ లేకపోతే ఆయిల్ ఫుడ్లు కానీ టిఫిన్ సెంటర్లు కానీ ఏదేదో ఒక షాపులు పెట్టుకుంటారు. అవన్నీ జనాలకు యూజ్ అవుతాయో కావో నాకు తెలియదు, కానీ అవి ఎన్ ఎంత యూజ్ అయినా అవి ఎంత అయినా మనుషులకు మైనస్ లాంటివే. ఎందుకంటే ఆయిల్ ఫుడ్లు అనేది చాలా ప్రమాదం అని నేను అనుకున్నా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో రాగి జావ కూడా ఒక యాడ్ యాడ్ చేస్తే బాగుంటది, జనాలను మంచి ఆరోగ్యవంతులుగా తయారు చేయొచ్చు, మంచి ఆరోగ్యం అందియచ్చు అనే ఉద్దేశంతో నీ ఫీల్డ్ని ఎంచుకొని ఈ విధంగా ముందుకు సాగుతున్నా.
ఉమ్.
ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, ఎన్నో బిజినెస్ ఏమి ఏం చేసినా బొచ్చడు పైసలు సంపాదించవచ్చు. కానీ ఇది ఎంచుకున్నామంటే అవన్నీ వేస్ట్, అవన్నీ వ్యర్థం. ఇది మంచిగా ఉన్నది, ఇది ఇది చాలా మందికి అందిస్తే ఆరోగ్యాన్ని అందించే విధంగా నేను ఉంటాననే ఉద్దేశం కొద్దీ ఈ రాగి జావను ఎంచుకొని ఈ ముందుకు సాగుతా ఉన్నా.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఎలాంటి క్రీడలు ఆడారు?
ఓకే,
అంటే మామూలుగా ఇప్పుడు ఆ జాతీయ స్థాయిలో కూడా మీరు క్రీడలు ఆడినట్టు మాకు తెలిసింది. ఆ ఎలాంటి క్రీడలు ఆడేవారు? అంటే ఎప్పుడు నుంచి మీరు ఆ క్రీడా క్రీడల వైపు వెళ్ళారు?
దాదాపుగా నా చిన్ననాటి నుంచే నేను ఆ ఆటలు పాటలు అంటే చాలా ఇష్టం. పాటలలో రానియకలే రానియలేదు కానీ ఆటలలో రానిచ్చేవాడిని. చిన్నప్పటి సంది ఆ మన K G K G to first to fifth ఆ స్టాండర్డ్లో చిన్న చిన్న గేమ్స్లు, మైనర్ గేమ్స్లు, ఆ రీక్రియేషన్ గేమ్స్లు చాలా ఆడేటోడిని.
ఉమ్,
కప్ప దునుకుడు కానీ, రన్నింగ్ కానీ, తర్వాత జంపింగ్ కానీ, ఏదో సంథింగ్ అయితే అన్నిట్లలో రాణించేవాడిని. ఇక ఫ్యూచర్ సిక్స్త్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత ఒక ఆలోచనకు వచ్చిన ఏంటంటే ఆ క్రీడల్లో రాణించి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో రాణించాలని చాలా ఆశ ఉండేది. ఏవి ఏం చేస్తే ఆ స్థాయిలకు వెళ్ళగలుగుతా అని ఆ చాలా ఆలోచించ ఆలోచించే క్రమంలో మా గురువు ఉండేవాళ్ళు. మా గురువు వీరేశం సదానందం సారు మాకు మా గురువులు. వాళ్ళను కన్సిడర్ అయితే మంచి గేమ్, మంచి టాలెంట్ నీలో ఉండి అని నన్ను గుర్తించి ఆ రెజ్లింగ్ లో కానీ కబడ్డీలో కానీ రోజు ప్రాక్టీస్ చేయమని వాళ్ళు నన్ను అడిగేవారు, చెప్పేవారు, ఆ దిశానిర్దేశం ఇచ్చేవారు. ఆ విధ అదే విధంగా వాళ్ళు చెప్పిన ప్రకారమే, వాళ్ళు చెప్పిన మార్గంలో నేను వెళ్ళి జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి ఆటల్లో నేను రాణించడం జరిగింది. వాళ్ళు ఇచ్చే స్ఫూర్తే ఇంత దూరం నన్ను తీసుకొచ్చింది.
ఉమ్. అంటే మామూలుగా చాలా మంది మీరు జాతీయ స్థాయి వరకు వెళ్ళారు. చాలా మంది ఏంటంటే మేము ఇక్కడి దాకా వెళ్ళాము, మాకు గీ పని చేస్తామా మేము అనేది మాత్రం థాట్ చాలా మంది ఉంటుంది యువతలో కానీ అందరిలో కానీ. కానీ మీరు ఇది చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? ఈ రోడ్డు మీద మీరు రాగి జావా అమ్ముతున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అయితే చాలా మంది ఎన్నో చదువులు చదువుతా ఉంటారు, ఆ చదువులను ఉద్దేశించి ముందుకు వెళ్తా ఉంటారు. కాకపోతే ఎన్ని చదువులు చదివినా పని చేయడం మాత్రం తప్పదు. పైసలు సంపాదించడం, డబ్బులు సంపాదించడం మాత్రం తప్పదు. చదువు వేరు, ఉపాధి వేరు, పని వేరు, వ్యవస్థ వేరు. అదే ఉద్దేశం కొద్దీ చాలా మంది నన్ను అంటుండేవారు, ఇంత చదువులు చదివినావు ఈ పని చేయడం ఏంటి అని అనేవాళ్ళు. అదే చదువుకున్న ఉపాధికి పనికి సంబంధం లేదు. మనం చదువుకుంటూనే వేరే ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. పార్ట్ టైం ఎంతో మంది ఆ హోటళ్ళల్లో కానీ, షాప్లలో కానీ, లేకపోతే డ్రెస్ మేకింగ్ లో కానీ, ఇంకా ఎన్నో కిరాణంలో కానీ ఎన్నో చేసే వాళ్ళు ఉన్నారు. అలా ఇంకొకళ్ళ దగ్గర పని చేయడం కంటే సొంతంగా మన పని చేసుకోవడం, సొంతంగా మనం డెవలప్ కావడం, చదువుకుంటూనే సొంతంగా డెవలప్ కావడం అనే ఆలోచన నా మనసులో తట్టింది. ఇప్పటి కూడా రాగి జావ చేసుకుంటూనే ఈ జీవనోపాధి కొనసాగిస్తూనే ఇంత ఇప్పటి కూడా చదువుతూనే ఉన్నా. నేను ఏదో ఒక కోర్సు చదువుతూనే ఉన్నా, ముందుకు వెళ్తూనే ఉన్నా.
ఉమ్.
చదువు మాత్రం ఆగడం లేదు, నా పని మాత్రం ఆగడం లేదు, నా పిల్లల పోషణ, నా భార్య పోషణ, నా పోషణ ఆగడం లేదు.
ఉమ్. అంటే ఇప్పుడు మామూలుగా మీరు ఆ రోజు ఎన్ని గంటలు లేచి ఇది ప్రిపేర్ చేస్తుంటారు? అంటే ఇది ప్రిపేర్ చేయాలంటే ఏమేం కావాలి జనాలకు? మీరు ఒక ఆరోగ్యమైన ఫుడ్ అందిస్తున్నారు కదా, అంటే ఇది ప్రిపేర్ చేయడానికి ఏమేం కావాలి? అండ్ మామూలుగా రోజు ఎంత మీరు సేల్ చేస్తూ ఉంటారు కామన్?
అయితే ఇది ప్రిపేర్ చేయడానికి మనకు రాగి జావా అని మనం స్పెషల్గా అందిస్తున్నాం. కాకపోతే ఇగో రాగి జావా అనేది స్పెషల్గా అందిస్తున్నాం. కాకపోతే ఈ రాగి జావలో ఒకటే రాగి జావా పెడితే బాగుండదు నాకు తెలిసి అనుకుంటున్నా. అంటే అందరు చాలా మంది సేల్ చేస్తూ ఉంటారు. అయితే రాగి జావలో జొన్నలు కూడా యాడ్ చేస్తే బాగుంటుందని ఉద్దేశం కొద్దీ ఆ ఈ ఆ జొన్నలతో పాటు లెమన్ లెమన్ కూడా మనం ఇలా యాడ్ చేస్తాం. లెమన్తో పాటు ఇగో మజ్జిగ మజ్జిగ కూడా మనం యాడ్ చేస్తూ ఉంటాం. మజ్జిగతో పాటు ఇగో ఇందులో ఆల్ మిక్స్ తోటి క్యారెట్ క్యారెట్ తురుము, ఆ మొలకలు, క్యారెట్ తురుము, ఇగో మొలకలు, కొత్తిమీర, బీట్రూట్ కూడా ఇందులో యాడ్ చేస్తే బాగుంటది. ఎందుకంటే ఓన్లీ రాగి జావతో పాటు ఇది కలిపి ఇస్తే జనాలకు చాలా ఆ ప్రయోజనం ఉంటది, చాలా ఉపయోగదాయకంగా ఉంటది ఉద్దేశం కొద్దీ ఇవన్నీ యాడ్ చేస్తూ జనాలకు అందిస్తూ ఉంటాను.
మామూలుగా ఇప్పుడు మీరు ఏమైనా కాం ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి కానీ ఎగ్జామ్స్లో పాల్గొనడం జరిగిందా?
ఉమ్. అయితే కరోనా తర్వాత నా జీవితం మార్చేసినట్టు ఈ రాగి జావాని ఎంచుకొని అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రిపేర్ అవుతూనే ఉంటా, అవుతూనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే నా మా పిల్లలు, మా మేడం, ఆ మా భార్య, ఈ కుటుంబ వ్యవస్థలో కొంచెం ప్రిపేర్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ఒక రెండు సార్లు అటెంప్ట్ చేసిన అయినా రాలేకపోయింది. నెక్స్ట్ టైం అయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నా. దాంతోపాటు ఇంకా వేరే వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నా.
ఏ చూ- అంటే చూసారు కదా, అంటే ఈ రాగి జావా ప్రిపేర్ చేసే విధానాన్ని కూడా ఎంతో బాగా కూడా ఆయన ఒక పీటీ టీచర్ గా కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటూ, అంటే అందరికి కూడా ఆటలు ఆడితే కూడా ఎంత ఆరోగ్యం ఉంటుందో ఆహార విషయంలో కూడా అంతే ఆరోగ్యంగా పాటించాలని, అంటే ఆయనకు ఉద్యోగం లేకపోయినా కూడా ఉపాధిని ఎంచుకొని ఆ ముందుకు సాగుతూ కూడా, అంటే చాలా మంది ఆ ఆ ఉపాధి మాకు ఉద్యోగం చదువుకున్నా కూడా ఉద్యోగం రాలేదు, ఉపాధి లేదని కూడా చెడు వ్యసనాలకు అలవాటు పడుతూ కూడా చెడిపోతూ ఉంటారు. కానీ ఈయన మాత్రం ఎంతో మందికి కూడా ఆ ఆరోగ్యాన్ని అయితే అందిస్తున్నాడు. కెమెరామెన్ జగదీష్తో సతీష్, SumanTV, సిద్దిపేట.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.